మాట్లాడగలవు, నువ్వు కూడా మాట్లాడగలవు,
వెంకటరెడ్డి Surya Kumari కూతుర్ని. నా పేరు Sumathi.
నువ్వు కూడా హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడగలవు.
నేను పుట్టింది మదనపల్లిలో.
నువ్వు కూడా చెప్తావు,
నేను ఒక్కతే కూతుర్ని.
నువ్వు ఆ, నువ్వు చెప్తావు,
చదువుకుందంతా నేను ద్రోణాచలంలో చదువుకున్నాను.
పెరిగిందంతా ద్రోణాచలం.
నువ్వు చెప్తావు అమ్మా. మా వాళ్ళు వంద టేకులు చేశాక అలా ఒక వీడియో వచ్చింది అంతే.
ద్రోణాచలంలో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు అక్కడే చదువుకున్నాను. తర్వాత ఇంటర్ పుట్టపర్తి కాలేజీలో చదువుకున్నాను.
ఎవరికి ఫస్ట్ టైమే రాదు. నువ్వు వాళ్ళు కూడా వెళ్ళి పాత వీడియో చూస్తే వాళ్ళవి బాగోవు.
పుట్టపర్తి కాలేజీలో చదువుకునేటప్పుడే మా నాన్నకి
నువ్వు అంతే. ఓకే.
మా అమ్మ వాళ్ళ అన్న వెంకటరెడ్డి మామ బెంగళూరులో ఉండేవారు.
Hyderabad కి ట్రాన్స్ఫర్ అయింది. ఆ తర్వాత డిగ్రీ నేను ఇక్కడ చదివాను Hyderabad.
వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని.
వెస్లీలో చదివినాను.
అక్కడ మా మామ, మా సరస్వక్క, మా కాంతి
డిగ్రీ వెస్లీలో పూర్తి చేశాను.
అమ్మ అదొద్దులే, డిగ్రీ
ముగ్గురు అక్కడ. మేము వెళ్ళినప్పుడు మామ
బిఎస్సి అమ్మా?
బిఎస్సి
చెప్పు. ఎందులో బిఎస్సి?
బాగా పైకి తిప్పేది.
ఎందులో
ఇంకా అన్ని రకరకాలుగా మామ, మా మామ మెమరీ
బిఎస్సి ఏ కాలేజీలో చదివానా
ఏం అది
అంటే ముఖ్యంగా మా మామ
నేను? డిగ్రీ ఇక్కడ బిఎస్సి
ఏ కోర్సు చేసావు బిఎస్సి?
అంటే చాలా దాన్ని ఏమంటారు, ఎటకారం కాదు, దాన్ని ఏమంటారు, మామ
బీజెడ్సి బీజెడ్సి చేశాను.
సర్కాజం.
కంప్యూటర్ కూడా చ నేర్చుకున్నాను.
సర్కాజం అంటే తెలుగులో ఏమంటారు, అదే
ఆ తర్వాత
చదువు అయిపోతానే కంప్యూటర్
మామ
నేను
బాగా నేర్చుకున్నాను.
చాలా అంటే
చిన్నప్పుడు
తమాషగా.
తమాషా.
తమాషాలు చేసేవాళ్ళు బాగా.
చిన్నప్పటి సంగతులు చెప్పాలంటే
అన్నీ మామతో అట్లాంటి మెమరీస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
పాజ్ పాజ్ పాజ్.
Pullakuntapalli ఉండు కాంతి ఆపు కాంతి.
ఏదో ఒకటి ఏది మాట్లాడినా కూడా మామ చాలా కామెడీగా చెప్పేసేవారు దాన్ని. బాగా బయట తిప్పేవారు, బయట తినిపించేవాళ్ళు, రకరకాలుగా రోజు బయట ఏదో ఒక చోటికి కాంతి కానీ మామ కానీ బాగా తీసుకెళ్లేవాళ్ళు మమ్మల్ని. ఆ మెమరీస్ దానికోసం ఎదురు చూసేవాళ్ళం, ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు వెళ్తామా, బెంగళూరు ఎప్పుడు వెళ్తామా, Pullakuntapalli ఎప్పుడు వెళ్తామా అని. నాకు ఇంకా అదే, ఇంకా అది చిన్నప్పటి మధుర స్మృతులు అంటే అవే నాకు. తర్వాత ఇంకా ఉండు కాదు చెప్పనా. ఆ తర్వాత డిగ్రీ అయిపోయాక అమ్మ వాళ్ళు అదే పెళ్లి చేశారు. అతనిది అతను అంటే ఎవరు, మా హస్బెండ్ది మా హస్బెండ్ది తిరుపతి, పేరు రవిశంకర్ రెడ్డి.
హస్బెండ్.
ఆయనకి ముగ్గురు, ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, ఒక అన్న. ఆయన అదే పెళ్ళి అయిపోయాక, ఆయన పెళ్ళప్పుడు నెల్లూరులో ఉద్యోగం చేసేవారు. పెళ్ళయ్యాక నేను కొన్ని రోజులే నెల్లూరులో ఉన్నాను. ఆ తర్వాత మాకు కర్నూలుకి ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడే మా పెద్ద బాబు పుట్టాడు, విక్రమ్ కుమార్ రెడ్డి వాడు. ఇంకా కర్నూలులో కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు, ఒక టూ ఇయర్స్ ఉన్నాము. తర్వాత మళ్ళీ Hyderabad, దూరదర్శన్లో చేస్తారు మా వారు. Hyderabad ట్రాన్స్ఫర్ అయింది, Hyderabad కి వచ్చేసాము. Hyderabad కి వచ్చాక మా చిన్నోడు పుట్టాడు, పేరు శ్రీధర్ రెడ్డి. శ్రీధర్
నేనే. హలో.
నా ఇద్దరు కొడుకులు బంగారు కొండలు, బాగా చదువుకున్నారు పిల్లలు. పెద్దోడు బిట్స్లో చదివాడు, బీటెక్ చేస్తాడు. చిన్నోడు గీతంలో బీటెక్ చేస్తాడు. పెద్దోడు సివిల్స్ కోసం చాలా కష్టపడ్డాడు, చాలా ప్రయత్నాలు చేశాడు. భగవంతుడి దయ వల్ల వాడికి ఆర్బీఐలో మంచి ఉద్యోగం వచ్చింది. చిన్నోడికి గీతంలో బీటెక్ చేశాక టీసీఎస్లో ఉద్యోగం వచ్చింది. అందులో ఒక రెండేళ్ళు ఉద్యోగం చేశాక మళ్ళీ ఇంకా పై చదువులు చదివితే బాగుంటుందన్న ఉద్దేశంతో ఎంబీఏ చేశాడు. గ్రేట్ లేక్స్లో ఎంబీఏ చేశాక ఆ తర్వాత ఆ, మంచి వేరే కంపెనీలో ఉద్యోగం వచ్చింది. అరే ఉండరా, నవ్వద్దురా.
ఏ కంపెనీ అమ్మా అది? కంపెనీ పేరేంటి?
ఓవల్ ఎడ్జ్ ఉండరా, ఓవల్ ఎడ్జ్లో నువ్వు ప్రాజెక్ట్ మేనేజర్ కదా, ఆ, చెప్పురా.
అక్కడ చూడుకో.
ప్రా ప్రోడక్ట్ ప్రోడక్ట్ అంతేనా? ప్రోడక్ట్ ఓనర్. గ్రేట్ లేక్స్లో ఎంబీఏ చేశాక ఓవల్ ఎడ్జ్లో ఉద్యోగం వచ్చింది.
ఉమ్, ఉమ్,
అందులో ప్రోడక్ట్ ఓనరేనా?
ఉమ్.
ప్రోడక్ట్ ఓనర్గా వచ్చింది. మంచి ఉద్యోగం. భగవంతుడి దయ వల్ల ఇద్దరు పిల్లలకి మంచి ఉద్యోగాలు వచ్చినాయి. పెద్దవాడికి ఈ మధ్యనే పెళ్లి చేశాము. అమ్మాయిది బెంగళూరు, ఆ, పేరు చైతన్య, బంగారు తల్లి, మంచి అమ్మాయి. ఆ, చైతన్య అమ్మ నాన్న పేరు వెంకటకృష్ణారెడ్డి, అనిత. ఆ, పాప కూడా బీటెక్ చదువుకుంది. పాప కూడా ఉద్యోగం చేస్తుంది. వాళ్ళు ముంబైలో ఉద్యోగం చేస్తున్నారు. ఇద్దరు ముంబైలో ఉన్నారు, కొడుకు కోడలు. ఆ, చిన్నోడు శ్రీధర్ రెడ్డి మాతో పాటు Hyderabad లోనే ఉన్నాడు. ఆపకాంతి ఇంకేం చెప్పాలి నేను? మా
నీకు థమ్స్ అప్ అంటే బాగా ఇష్టము, పఫ్ అంటే బాగా చెప్పుమా.
ఆ, వద్దులే.
నేను మా
నా వెజ్ పఫ్ అంటే ఇష్టము నాకు.
వెజ్ పఫ్ థమ్స్ అప్ అంటే బాగా ఇష్టము.
వెజ్ పఫ్ అంటే చాలా ఇష్టము. బయటికి వెళ్తే వెజ్ పఫ్ తింటాను, థమ్స్అప్ తాగుతాను.
థమ్స్ అప్ తాగుతాను.
ఏయ్, అవన్నీ వద్దురా.
మంచి ఫుడ్ దిగబడ.
అదే మా జ- జ- శ్రీధర్ రెడ్డి మా చిన్నోడు బయటికి వెళ్తే ఏం తింటావమ్మా అని అడిగితే వెజ్ పఫే తింటాను. మా నాన్న నాకు అలవాటు చేశాడు. మా నాన్న బయటకు తీసుకెళ్తే, ఏ, మా చిన్నప్పుడు కాదు, కొంచెం పెద్ద అయిన తర్వాత ఎప్పుడు వెజ్ పఫ్ తీసిచ్చేవాడు. అదే అలవాటు అయిపోయింది. బయటకు వెళ్తే వెజ్ పఫే తింటాను. అదొకటి, థమ్స్అప్ ఒకటి. ఇంకా నాకు ఇష్టమైనది అంటే వంటలు నేను చెప్పలేను, కానీ మా పిల్లలకి ఇష్టమైనవి చెప్తాను. మా పెద్దోడికి మ్, విక్రమ్ కుమార్ రెడ్డికి ఇష్టమైనది వచ్చేసి వంకాయ కూర, పప్పు, మ్, బెండకాయ.
ఉమ్, ఉమ్,
మా శ్రీధర్ రెడ్డికి ఇష్టమైంది చికెను, పప్పు, దొండకాయ, గోంగూర పచ్చడి, ఆ, రసం.
ఉమ్, ఉమ్. బెండకాయ, ఉమ్, చికెన్ రసం, చికెన్,
అమ్మ చేసిన పప్పు అంటే ఇద్దరికీ ఇష్టమే.
ఎగ్ ఫ్రై, ఆ, ఆమ్లెట్.
ఆ, ఎగ్ బుర్జీ, ఆమ్లెట్ అన్నీ ఇష్టమే.
చికెన్ చెప్పలేదు.
చెప్పాను నీకు ఇష్టమైన చికెన్ చెప్పాను, పప్పు చికెనే చెప్పాను.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా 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 ముఖ్యమైన విషయము మా పెద్ద బాబు బంటి విక్రమ్ కుమార్ రెడ్డికి పెళ్లి సంబంధం కుదిర్చిన మా ఆ, పెళ్లి పెద్దలు ఉన్నారు.
ఫ్యామిలీ.
ముఖ్యంగా వాళ్ళ గురించి చెప్పాలి. మా మామ ఏకైక కొడుకు బంగారు కొండ శ్రీకాంత్ రెడ్డి అండ్ సౌమ్య బంగారు తల్లి, వాళ్ళే మెయిన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళే ఈ పెళ్లి సంబంధం చూశారు. వాళ్ళు మాకు, నాకు అన్నతమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు లేని దానికి వాళ్ళు నాకు మా కాంతియే నాకు అన్ని, మా తమ్ముళ్ళలాగా.
ఉమ్, ఉమ్,
ఆ ఆ రకంగా మేము అనుకుంటాము. ఆ, సౌమ్య అంటే ఇంక చెప్పేదానికి కాంతితో అంటే మాకు రక్త సంబంధం ఉంది, కానీ సౌమ్య బయట నుంచి వచ్చిన అమ్మాయి అయినా అందరితో బాగుంటుంది. మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటుంది సౌమ్య. ఇంకంటే సౌమ్య వల్లనే మా ఇంకా రిలేషన్ ఇంకా బాగా ఉందేమో అనిపిస్తుంది మాకు. ఎందుకంటే అందరితో అంత బాగా కలిసిపోతుంది మా సౌమ్య.
ఉమ్.
ఆ, సరేనా?
ఉమ్.
ఇంకా? ఇంకా నేను అంటే గరిస వెంకటరెడ్డి సూర్యకుమారి కూతుర్ని కదా. సూర్యకుమారి వచ్చి గరిస ఫ్యామిలీలో ఆఖరి అమ్మాయి.
ఉమ్.
ఆ రకంగా చెరుకు ఫ్యామిలీతో నాకు అనుబంధం ఉంది. ఆ పెద్దల ఆశీర్వాదం మాకు ఉంది.
ఉమ్.
మా అమ్మమ్మ తాత గంగిరెడ్డి అమ్మన్నమ్మ వాళ్ళ ఆశీర్వాదం మా కుటుంబం మీద ఉంది. చెరుకు ఫ్యామిలీలో మా అమ్మ పుట్టిన దానికి మా అమ్మ ఎంత గర్విస్తుందో నేను కూడా అలాగే గర్విస్తున్నాను. పులికుంటపల్లితో నాకు మంచి అనుబంధం ఉంది. మా మామలతో అయినా, మా పెద్దమ్మలతో అయినా, వాళ్ళ పిల్లలతో అయినా, అందరితో కజిన్స్తో బాగా అందరము బాగున్నాము ఇప్పటికీ దేవుడి దయ వల్ల, పెద్దల ఆశీర్వాదం వల్ల అందరూ వెల్ సెటిల్డ్.
ఉమ్.
పిల్లలు ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళ పెద్దల ఆశీర్వాదంతో అందరూ బాగున్నారు లక్షణంగా. ఇంకా మేము ఉద్యోగరీత్యా మా వారికి ఉద్యోగరీత్యా Hyderabad కి వచ్చాము. ఆ తర్వాత ఇంకా అమ్మ వాళ్ళతో కలిసి ఇక్కడే మల్కాజ్గిరిలో, Hyderabad లో మల్కాజ్గిరిలోనే సెటిల్ అయిపోయాము.
ఉమ్.
ప్రస్తుతానికి అమ్మ, మా హస్బెండ్, నేను, మా చిన్న కొడుకు అందరం కలిసి మల్కాజ్గిరిలోనే ఉన్నాము.
ఉమ్.
ఇప్పుడు మెమరీస్ అంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలు చెప్పాలంటే ఊహ తెలిసిన తర్వాత చెప్తాను. ప్రతి ఎండాకాలం సెలవులకి, సంక్రాంతి సెలవులకి మా అమ్మతో పాటు మా పులగుంటపల్లికి వెళ్ళేదాన్ని. అక్కడ అందరూ అక్కలు అంతా అన్నలు అందరితో కలిసి బాగా ఆడుకుండేవాళ్ళము. నాకు బాగా గుర్తున్న మెమరీ అంటే సంక్రాంతికి భోగిమంట, ఎండాకాలం సెలవుల్లో మామిడికాయలు తినేది. ఈ రెండు బాగా గుర్తున్నాయి. మామిడి పండ్లు మా మామ వాళ్ళు పాప మా గడ్డిలో మాగబెట్టిన మామిడి పళ్ళు మాకని తెచ్చిచ్చేవాళ్ళు. ఆ మామిడి పళ్ళు తినే మెమరీ బాగుంది. భోగి మంటల మెమరీ బాగుంది. ఇంకా గులాబీ పూల కోసం నేను మా గాయత్రక్క, మా కల్పన మేము గొడవ పడేవాళ్ళం. నాకంటే నాకని అది ఒకటే పువ్వు పూసింది అనుకో ముగ్గురం గొడవ పడేవాళ్ళం ఆ గులాబీ పూల గురించి. అదొక మెమరీ బాగుంది. ఇంకా మామిడి పళ్ళ మెమరీ ఉంది. ఇది మడి మడి మీద దాన్ని ఏమంటారా, గెనాల గెనాల మీద నడిచేవాళ్ళం.
ఉమ్. ఉమ్.
దాని మీద నడుస్తూ మరి రెండు మూడు సార్లు పడిపోయాను కూడా, బురదలో కూడా పడిపోయాను.
ఉమ్. ఉమ్.
అలాంటివి. ఇంకా సాయంత్రం అయితే బాగా ఆకలేస్తుంది, విపరీతంగా ఆకలేస్తుంది పిల్లలకి అంతా. ఇంకా మా మిద్దె పైన కూర్చుంటే, పై మిద్దె మీద కూర్చుంటే మా పెద్దమ్మ ఏదో ఒకటి అన్నం కలిపి అందరికీ ముద్దలు పెట్టేది. అంత అంటే ఇంక ఇప్పుడు కాలంలో పిజ్జాలు కానీ బర్గర్లు కానీ పనికిరావు. అంత అపురూపంగా తినేవాళ్ళం అన్నము.
ఎంత అన్నం పెట్టినా సరిపోయేది కాదు. ఒక పది మంది పిల్లలు ఉండేవాళ్ళము. అందరికీ ముద్దలు పెట్టేది మా పెద్దమ్మ. కేజీలు కేజీలు అన్నం తినేసేవాళ్ళము. హ్మ్. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మెమరీస్, చెప్పలేకపోతున్నాను గానీ, అందరితో బాగా మా అక్కలతో అయినా అందరితో హ్మ్, చాలా అంటే అందరం బాగా కలిసి గ టైమ్ స్పెండ్ చేసేవాళ్ళము. నేను ఇంకా తర్వాత ఆ!
బెంగుళూరు వెంకటరెడ్డి మామ.
ఉండు ఉండు Pullakuntapalli అయిపోని.
<laughs>
మళ్ళా.
ఉమ్.
ఆ! ఇంకా తర్వాత ఇంకా అంతే Pullakuntapalli లో.